Hi friends, welcome to my channel smart of the vlogs అండి. మీరందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఒక చిన్న వీడియో మీ అందరితో షేర్ చేస్తున్నానండి. మీరందరూ చూసి నన్ను ఎంకరేజ్ చేస్తారని, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నా వీడియోలు కూడా చాలామంది వీడియోలు సపోర్ట్ చేస్తున్నారు. అలానే మా బిజినెస్, మా వీడియోలు సపోర్ట్ చేస్తారని నేను చిన్న వీడియో చేశాను. నేనైతే జీడిపప్పు ప్యాకింగ్ చేస్తున్నాను. ఇది జీడిపప్పు బద్ద అన్నమాట అండి.
ఇది మూడో బస్తా.
అలానే గుళ్ళు కూడా చేశాను అనమాట. గుళ్ళు బద్ద చేశానండి ఈరోజు. నెంబర్ వన్ గుళ్ళు, నెంబర్ వన్ బద్ద. అలానే నెంబర్ టూ నూక చేశాను, కానీ నేను పెట్టలేదన్నమాట అండి. నా వాయిస్ వినిపిస్తుందో లేదో తెలియదు. ఇదైతే మాత్రం జీడిపప్పు బద్ద చేసింది నేను చూపిస్తున్నాను మీకు. వాళ్ళందరూ కింద కూర్చొని నాకు మెరుగది ఏరుస్తున్నారండి. ఇది జంబో గుండె అండి. నేను జీడిపప్పు తింటున్నాను అనుకోకండి, జాంకాయ మొక్క ఇచ్చింది మా భారతి, జాంకాయ మొక్క తింటున్నాను అన్నమాట. అలానే ఈ ఆయనకి ఇచ్చేసి వద్దామని లేస్తున్నాను నేను. ఆయన ప్యాకింగ్ చేసుకుంటున్నారండి మా వారు. నేను చేసిన అందించేస్తూ ఉంటాను అన్నమాట. ఆయన చదువుకుంటారు. ఇవైతే అరకిలోలు జంబోలు వచ్చినాయండి. మా వారు ఎవరు జోక్ వేశారు, అందుకని మేమందరం కూడా నవ్వామండి. చాలా పెద్ద జోక్ వేశారు ఎవరో అంటే క్వశ్చన్ మీద క్వశ్చన్లు అడుగుతూ ఉంటారండి చాలామంది. ఏంటంటే మీకు తోటలు ఉన్నాయా, మీకు అదే మీరు జీడిపప్పు కోసి అదే పిక్కలు కోసి మీరు కొట్టిస్తారా, ఇలాంటివన్నీ అడుగుతుంటారండి. మా ఆయన గారేమో జోకులు వేస్తూ ఉంటారు. అవును, మాది వంద ఎకరాల తోట ఉంది, జీడిపప్పు తోట, అదే జీడి పిక్కల తోట, అలా ఇలా అనేసి ఎటకాలు వాడుతూ ఉంటారండి. చాలామంది తెలియలేని వాళ్ళు చేస్తూ ఉంటారు ఫోన్లు. రెగ్యులర్గా ఆర్డర్ చేసేవాళ్ళు కాకుండా ఆ వీడియో ఎవరికన్నా సరే కరెక్ట్గా దొరికింది అంటే మాకు ఫోన్ చేసి డీటెయిల్స్ అన్నీ అడుగుతుంటారనమాట. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. Bye friends.